పుటము వేయబడినటువంటి మెరయుచున్నటువంటి బంగారముతో సమానమై ఉన్నది. మనము బంగారమును తీసి కొలుములో పుటము వేసినప్పుడు, కాల్చినప్పుడు అది తన రూపాంతరము చెందబడినదై మెరుస్తూ ఉండిన రీతిగా ఆయన పాదములు ఆ విధమైన బంగారముతో సమానమై ఉన్నవి. ఆయన యొక్క కంఠస్వరము విస్తారమైన జల ప్రవాహముల ధ్వని మీరు విని ఉన్నారా? ఆ యొక్క విస్తారమైన జల ప్రవాహముల ధ్వని ఏ విధముగైతే ఉన్నదో, ఆ ఆ యొక్క శబ్దం ఏ విధముగైతే ఉన్నవో ఆయన కంఠస్వరము ఆ విధముగా ఉన్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన నోట నుండి రెండంచులు గలిగినటువంటి వాడి అయినటువంటి ఖడ్గం ఒకటి బయలు వెడలుచున్నది. అది